మనం పుట్టింట్లో ఉన్నప్పుడు తల్లిదండ్రులు మనల్ని ఎంతో ప్రేమగా గారాబంగా పెంచుతారు. కానీ పెళ్ళయ్యాక అత్తారింట్లో ఎన్ని కష్టాలు పడినా, బాధలు పడినా, వంట చేస్తూ చేతులు కాల్చుకున్నా మన తల్లిదండ్రులకు చెప్పం. ఎందుకంటే వారు ఎక్కడ బాధపడతారో అన్న భయం. మన నోటికి ఎంత వస్తే అంత మాట్లాడకూడదు. ఒకటి గుర్తుపెట్టుకో, మనం అన్న మాటలు మనకి గుర్తుండకపోవచ్చు, కానీ అవి విన్నవారికి మాత్రం ఎప్పటికీ మర్చిపోరు. ఇది నిజం. మన జీవితం మొత్తం వెనక్కి తిరిగి చూసుకుంటే కపట మాటలు, కపట ప్రేమలు, కపట మనుషులు, అంతా స్వార్థంతో నిండిపోయింది. కానీ స్వార్థం లేనివాడు ఆ దేవుడు ఒక్కడే. మనలో కొంతమంది బంధాన్ని దూరం చేసుకోవటానికి ప్రయత్నిస్తారు. కానీ అదే బంధాన్ని అర్థం చేసుకుని దగ్గర అవటానికి ప్రయత్నిస్తే ప్రతి బంధం మధురంగానే ఉంటుంది. ఏ బంధం మనతో ఎంతవరకు ప్రయాణిస్తుందో మనకు తెలియకపోవచ్చు. కానీ మన జీవితంలోకి వచ్చిన భాగస్వామి మనతోనే ప్రయాణిస్తాడు మన ప్రాణం ఉన్నంత వరకు. నిజాయితీగా ఉన్నవాడిని ఈ సమాజం ఎప్పుడూ గుర్తించదు. కానీ ఏదో ఒక రోజు తప్పకుండా నిజాయితీకి గుర్తింపు లభిస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భీమవరం అమ్మాయిని. ఎలాగున్నారు? అందరూ బాగున్నారు కదా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ మీ అందరు కూడా చూపిస్తాను. ఆల్రెడీ మీకు తెలుసు, కాకపోతే నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఒకప్పుడు చెట్ల కాడికి వెళ్ళి కొట్టుకుని తినేవాళ్ళం, కానీ ఇప్పుడు ఇలాగా కొనుక్కి తినవాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ముంజుకళ్ళు ముంజుకళ్ళు మనకి వేసవకాలం చాలా మంచిది, సలవ చేస్తాయి, బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. చెట్టు కాడికి వెళ్ళి కొట్టుకుని తినే లేతకాయలు సూపర్. ఇవి.